హాయ్ నమస్తే అండి, welcome to our channel KK Sarees మగ్గం ధరలకే. మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా ఆ దేవుని దయ వలన ఎంతో బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటంటే, మెయిన్ ఈ వీడియో పర్పస్ ఒకటేనండి. చాలామంది ప్రైజెస్ చెప్పండి, ప్రైజెస్ చెప్తే ఎక్కువ మంది కొంటుంటారు, లేదా ప్రైజెస్ చెప్తే మీకు ఎక్కువ వ్యూస్ వస్తూ ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. మేమనేది ఎక్కువ మంది కొనడం కోసము, ఎక్కువ వ్యూస్ కోసము కాదండి. ఎందుకంటే ఎక్కువ మంది కొనడం ఎంత ముఖ్యమో, మా దగ్గర ఒకే రకమైన డిజైన్సే ఎప్పుడూ తయారవుతూ కూడా ఎక్కువ ఉంటుంటాయి. కొత్త కొత్త మోడల్స్ అనేది అప్పుడప్పుడు క్రియేట్ చేసి మేము చేస్తూ ఉంటాము, మార్కెట్లో ఎక్కడా దొరకని విధంగా. మా దగ్గర ప్రొడక్షన్ ఎలా ఉంటుందంటే, ఒకే రకమైన చీర, ఒకే రంగు చీర వితౌట్ బ్లౌజ్ అయితే 6 చీరలుగా వస్తుంది, విత్ బ్లౌజ్ అయితే 5 చీరలుగా తయారవుతూ ఉంటుందండి. మేము ప్రైజెస్ అనేది చెప్పమంటుంటారు కదండి. మేము ప్రైజెస్ అనేది చెప్పేస్తే మా దగ్గర కొనే హోల్సేలర్స్ కానివ్వండి, షాపులు వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఎలా అమ్ముతారు? అస్సలు అమ్మలేని పరిస్థితి అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ శారీ ఉంది, ఈ శారీ ఒక 2000 3000 చెప్పేస్తాను. షాపులు వాళ్ళకి మేము అంతే ఇస్తాము, హోల్సేల్ వాళ్ళకి అంతే ఇస్తాము. వాళ్ళు ఆ రేటు కొని ఆ పైన ఎలా అమ్మగలరు? వాళ్ళ షాప్ మెయింటెనెన్స్ ఉంటుంది, శాలరీస్ ఉంటాయి, కరెంట్ రెంట్లు ఉంటాయి, ఎన్నెన్నో ఇతరత్రా ఉంటాయి. దాని మీద వాళ్ళు అమ్మలేరు. అందువలన మేము మా దగ్గర ఐటెం ఉంది, మా దగ్గర తీసుకోండి, చూడండి, బాగుంటుంది అని చెప్తామే తప్ప, దీని రేటు ఓపెన్గా పెట్టేసి దీని ప్రైస్ ఇదండి కొనుక్కోండి అని చెప్పేసి మేము ఇంకా అమ్మాలనేసి వీస్ కోసం అనేది మాకు అది అసలు ఆలోచన కూడా ఉండదు. ఎందుకంటే ఈ చీరకి ఎన్నో రకాల మార్గాలు దారుల ద్వారా వెళ్ళిపోతూనే ఉంటాయి. దీని ప్రైజెస్ చెప్పడం వలన ప్రత్యేకంగా ఎక్కువ సేలింగ్ అనేది పెద్ద ఉండదు. మేమిచ్చే హోల్సేలర్స్ ఎట్లుంటుందంటే, ఈ చీరలన్నీ ఒక షాప్కే ఇచ్చేసినా కానీ తీసుకుంటూ ఉంటారు. కానీ మనం అందరితో ఖాతాలు ఉంటాయి, అందరికీ అందించాలా అన్న కాన్సెప్ట్ ఉంటుంది కనుక అందరికీ సప్లై ఇస్తూ ఉంటాము. మా ప్రొడక్షన్ చూడండి ఈరోజు. అందుకనే మీరు ప్రైజెస్ అనే దాని గురించి అడుగుతుంటారు కదా, మా దగ్గర ఒకే రంగు చీర ఎన్ని పీసెస్ ఉంటాయో మీకు జస్ట్ ఎగ్జాంపుల్కి చూపిస్తున్నానండి. అన్ని పీసెస్ ఉంటాయి. అందుకనే నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, 95% అవైలబిలిటీ అనేది మా దగ్గర ఉంటుంది. మీరు మా చీర పోస్టింగ్లో లేదా వీడియోలో చూసింది మీరు అడిగితే 95%, 100కి 95% అవైలబిలిటీ ఉంటుంది. ఎందుకంటే అన్ని ఒకే రకంతో తయారవుతున్న చీర ఉంటుంది కనుక అందరి కస్టమర్లకి మేము అందించగలం. ఈ చీర చూడండి.
దాదాపు 4 శారీస్. ఇది చూడండి, 5 శారీస్ వార్పు, ఒక వార్పు వచ్చింది, 5 శారీస్ వస్తాయి. అందుకోసమే నేను ఒక వీడియోలో చూపిస్తున్నాను. 5 మంది మెంబర్స్ అడిగినా కూడా 5 మందికి మేము చీర అందించగలం. ఆ తర్వాత అడిగినా కూడా ప్రీ ఆర్డర్ తీసుకుని ఇదే కలర్ కాంబినేషన్తో మళ్ళీ తయారు చేయించగలం. అంత పాసిబిలిటీ ఉన్నప్పుడు, అన్ని మార్గాల్లో చీర వెళ్తున్నప్పుడు మేము ప్రైజెస్ అనేది చెప్పడం వలన మేము కూర్చున్న కొమ్మని మేమే నరుక్కున్నట్లుగా ఉంటుంది, అంతే తప్ప వేరే ఏమీ ఉండదు. దానివల్ల ప్రయోజనం అనేది ఏమి ఉండదు. పైగా మేము ఇస్తున్న షాపుల వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా దగ్గర చీరలు కొనుక్కునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అందువలన మేము ప్రైజెస్ అనేది చెప్పమండి, దయచేసి అర్థం చేసుకోండి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ చీర ఒకే రకం చీర. ఈ శారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఈ వీడియోలో కూడా నేను ప్రైజెస్ ఎందుకు చెప్పమో చెబుతున్నాను. అలాగే మీకు ఏదైనా శారీ నచ్చితే కూడా మాకు స్క్రీన్ షాట్ చేయండి, దాని ప్రైజెస్ కూడా మేము చెప్తాము, మీకు ఓపికగా చెప్తాము, దాని గురించి ఇబ్బంది లేదు. మీకు ప్రైజెస్ చెప్పకపోతే మేము తప్పకుండా మాది పొరపాటు అవుతుంది. మీకు ప్రైజెస్ చెప్తాము, దాని అవైలబిలిటీ చెప్తాము, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. అంతే తప్ప ఈ ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను, యూట్యూబుల్లో ఇటువంటి డైరెక్ట్ సోషల్ మీడియాలో ఎక్కడా కూడా ప్రైజెస్ అనేది మేము చెప్పమండి. చూశారు కదండి, 5 శారీస్ ఒకే కలర్. ఎంతమంది కస్టమర్స్ అడిగినా కూడా అందరికీ అందియగలము. మళ్ళీ కూడా ఇదే డిజైను ఇదే కలర్ కాంబినేషన్తో కూడా చేసి.